South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Bayya Sunny Yadav ప్రస్తుతం ఇప్పుడు ఎన్ఐఏ అధికారుల అదుపులో ఉన్నాడు. ఆయన మీద ఆల్రెడీ బెట్టింగ్కి సంబంధించిన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి సంబంధించిన కేసు నమోదైంది, మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే జరుగుతోందో అప్పుడు Bayya Sunny Yadav పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదే ఆయనకు చిక్కుల్లో పడేసింది అనుకోవచ్చు. ఎందుకంటే Bayya Sunny Yadav యాక్చువల్లీ ఇక్కడ ఆయన మీద బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి సంబంధించిన కేసు నమోదైందని చెప్పే ఆయన ఎస్కేప్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన మీద సూర్యాపేటలో కేసు నమోదైంది, దానికి సంబంధించి మార్చిలో జరిగింది ఇదంతా కూడా. కేసు నమోదు కాగానే ఆయన ఏం చేసిండు, ఇక లాభం లేదు నన్ను అరెస్ట్ చేస్తాడు అనుకున్నారు కాబట్టే, లుకౌట్ నోటీసులు ఆయన మీద ఉన్నాయి కాబట్టే, దొరికితే అంతే జైలు పాలు అవ్వడం ఖాయమని అనుకున్నాడు కాబట్టే ఆయన ఎస్కేప్ అయ్యాడు అనేది పెద్ద ఎత్తున మనకు తెలిసినటువంటి విషయమే. అప్పుడు ఆయన దుబాయ్ దుబాయ్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళడం అయితే జరిగింది. పాకిస్తాన్కి వెళ్ళడమే ఇప్పుడు ఆయన మీద ఎలిగేషన్స్ రావడానికి అనుకోవచ్చు, లేదంటే ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకోవడానికి కారణం కూడా అదే. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ టైంలో ఆయన పాకిస్తాన్లో ఉన్నది ఓకే, కానీ దానికంటే ముందు ఆయన అప్పటికే నాలుగు సార్లు పాకిస్తాన్కి వెళ్ళి వచ్చిండు. యాక్చువల్లీ మొన్న ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి టైంలో ఆయన పాకిస్తాన్లో ఉన్నది ఫర్ the first time అని అందరు అనుకున్నారు. యాక్చువల్గా ఇది మొదటిసారి అని తా తను ఏదో ఆ వీడియోలో మొదటిసారి నేను పాకిస్తాన్కి వచ్చినట్టుగా, నాకు వీసా వచ్చినట్టుగా, నేనే ఫస్ట్ వ్యక్తిని పాకిస్తాన్లో అడుగుపెట్టినటువంటి వ్యక్తిని నేనే, వ్లాగర్ని నేనే అని పెద్ద ఎత్తున ఆయన్నే చెప్పుకోవడం జరిగింది. కానీ గతంలోనే ఆయన నాలుగు సార్లు పాకిస్తాన్కి వెళ్ళొచ్చిండు. ఇప్పుడు ఇదే భయ్యా సన్నీ యాదవ్ని చిక్కుల్లో పడేసినటువంటి లెక్క. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు పాకిస్తాన్లో నువ్వెందుకున్నావు, పాకిస్తాన్లో నువ్వెవరినెవరిని కలిశావు, నీకు భారత్ అట్లాగే పాకిస్తాన్ మధ్యలో ఒక యుద్ధం పరిస్థితి ఉండింది మీకు తెలీదా, ఆ టైంలో అక్కడ ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇక్కడి సర్కార్ అట్లాగే పాకిస్తాన్ సర్కార్ కూడా చెప్పింది కదా, ఒకవేళ నువ్వు వ్లాగింగ్ కోసమే పోయి ఉంటే ఓకే, పోయినప్పుడు ఆపరేషన్ సింధూర్ ఇంప్లిమెంట్ అయింది. ఆ తర్వాత రెండు దేశాలు కూడా ఒక డిసిషన్ తీసుకున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ ఇటువైపు వచ్చేయండి, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీస్ అటువైపు వెళ్ళిపోండి అని క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చిండ్రు. బార్డర్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి. అయినా సరే నువ్వు అక్కడే ఉండడానికి రీజన్ ఏంటి? అక్కడే ఉంటూ ఎవరెవరిని కలిశారు? రెండు నెలల పాటు పాకిస్తాన్లో ఉండడానికి రీజన్ ఏంటి? ఇవన్నీ విషయాలు కూడా ఇప్పుడు ఎన్ఐఏ అధికారులు భయ్యా సన్నీ యాదవ్ని అడగబోతున్నట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. నిజంగా కూడా కరెక్టే కదా. ఎన్ఐఏ అధికారులకు ఈ డౌట్ రావడానికి కారణం ఏంటంటే, మనకు తెలుసు హర్యానాకు సంబంధించి ఈ జ్యోతి మల్హోత్రా యూట్యూబర్గా ఉంటూ ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటూ ఆమె మన ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కి చేరవేసినటువంటిది మనందరికీ తెలిసిందే. ఆమె ప్రస్తుతం రిమాండ్లో ఉంది. ఆ తర్వాత విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఒక్కో విషయం కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే చాలామంది ఎప్పుడైతే పాకిస్తాన్లో నేను ఉన్నాను, పాకిస్తాన్లో వ్లాగింగ్ చేస్తున్నాను, పాకిస్తాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అని Bayya Sunny Yadav మొన్న రీసెంట్లీ ఒక వీడియోలో, తన యూట్యూబ్ వీడియోలో, ఇన్స్టాగ్రామ్లో ఆయన చెప్పినప్పుడు చాలామంది నెటిజన్స్ కూడా అదే అడిగినరు. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా ఇక్కడున్న వ్యక్తి పాకిస్తాన్కి వెళ్ళి మన గురించి స్పై చేసింది కదా, సేమ్ అదే వర్తిస్తుంది కదా Bayya Sunny Yadav విషయంలో కూడా అదే వర్తిస్తుంది కదా, తాను కూడా ఒక స్పై లాగా వ్యవహరించి ఉండొచ్చు కదా అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఆమె కూడా పాకిస్తాన్కి ఒక మూడు సార్లు వెళ్ళొచ్చింది. Bayya Sunny Yadav అయితే ఐదు సార్లు, మొన్న దాంతో కలిపితే ఐదు సార్లు. ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు మీరు వెళ్ళిపోండి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇండియన్స్ మీరు వెళ్ళిపోండి అని ఇరు దేశాలు డిసిషన్ తీసుకున్న తర్వాత, కేంద్రం క్లియర్ కట్గా ఆదేశాలు జారీ చేసిన తర్వాత ఎందుకని Bayya Sunny Yadav రాలేదు? అంటే మన దేశం పట్ల భక్తి లేదా? అంటే మన దేశం అక్కర్లేదనుకున్నాడా? అక్కడి పౌరుడిని అని డిసైడ్ అయ్యాడా? ఇక్కడ కేసు ఉంటే ఉండుగాక, నువ్వు భారతీయుడివే కదా, ఇక్కడికొచ్చి బెట్టింగ్ యాప్కి సంబంధించిన కేసు ఉంది కాబట్టి అరెస్ట్ చేస్తారేమోని భయంతోనే రాకుండా ఉండడం ఏంటి అని పెద్ద ఎత్తున ఇప్పుడు నెటిజన్సే క్వశ్చన్ చేస్తున్నారు. ఫస్ట్ నువ్వు భారతీయుడివి, ఆ తర్వాత ఇంకేదైనా వస్తుంది కదా, అరెస్ట్ అయితే ఏం పోతుంది, నువ్వు ఏ తప్పు చేయలేదనుకో, అదైనా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా. ఇదొకటి. యాక్చువల్లీ ఆయన పాకిస్తాన్లో వ్లాగ్స్ చేసుకుంటూ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఇక్కడ ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి నన్ను అరెస్ట్ చేయొద్దు అంటూ హైకోర్టులో పిటిషన్ వేసిండు. దానికి సంబంధించి ఒక ఫైట్ నడుస్తోంది. అంటే ఆయనను అరెస్ట్ చేయొద్దు అంటూ కూడా ఆయన పిటిషన్ వేసిండు కాబట్టి అది పెండింగ్లో ఉంది, అది కొలిక్కి రాలేదు. అందుకని అరెస్ట్ భయంతో ఇప్పుడు Bayya Sunny Yadav రాలేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. కానీ నువ్వు ఎక్కడున్నావు, ఏ దేశంలో పర్యటిస్తున్నావు? ఇప్పుడు జ్యోతి మల్హోత్రాకి సంబంధించిన ఇన్సిడెంట్ వచ్చినట్టు నీకు తెలుసు కదా, అయినా సరే నువ్వు ఏ కాన్ఫిడెన్స్తో పాకిస్తాన్లో ఉండిపోయినావు? ఇప్పుడు స్పై కాదంటే ఎవరు ఒప్పుకుంటారు? గ్యారంటీగా నువ్వు ఇండియాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్కి చేరవేశావేమో, ఏం తెలుసు? ఐదు సార్లు పాకిస్తాన్కి ఎట్లా పోయినావు? ఐదు సార్లు పాకిస్తాన్లో ఏం పని, అంతగానం ఏముంటది, పాకిస్తాన్ మీద నీకు అంత ప్రేమ ఏంది అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ Bayya Sunny Yadav ఫ్యామిలీ కూడా very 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 normal family. ఒక మెడికల్ షాప్ ఏదో సంథింగ్ ఉంది ఊర్లో, నూతనకల్కి సంబంధించిన సూర్యాపేట జిల్లా నూతనకల్ దా దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో వాళ్ళకొక మెడికల్ షాప్ ఉంది. ఆ తర్వాత తల్లి హౌస్ వైఫ్, then ఇంకొక బ్రదర్ ఉన్నాడు, ఆయన కబడ్డీ ప్లేయర్. ఇప్పుడు ఎప్పుడైతే ఎన్ఐఏ అధికారులు భయ్యా సన్నీ యాదవ్ని అదుపులోకి తీసుకున్నారు అన్నటువంటి వార్త వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అసలు ఎక్కడికి తీసుకుపోయినరు ఏంటి అనేది వాళ్ళ ఫాదర్ వచ్చి మీడియాకి విన్నవించుకున్నటువంటి పరిస్థితి. నా కొడుకుని అసలు ఎక్కడికి తీసుకుపోయినరు, మాకు టచ్లో లేడు, ఏమీ లేడు, ఏమైపోయాడు అని అంటూ ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేసిండు. మరి బెట్టింగ్ యాప్కి సంబంధించి పోలీసులు ఆయన కోసం వెతుకుతున్నారు అన్నప్పుడు మరి ఈ ఫ్యామిలీ మెంబర్స్ మా అన్న ఏ తప్పు చేయలేదు, అసలు మా అన్న ఎందుకు పారిపోతాడు, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడిండ్రు. ఇప్పుడు ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది కాబట్టి వాళ్ళ ఫాదరే డైరెక్ట్ వచ్చి రిక్వెస్ట్ చేస్తుండు, మా కొడుకు ఎక్కడున్నాడు ఏంటి చెప్పండి, మాకు కనీస ఇన్ఫర్మేషన్ లేదు అని. మనకున్నటువంటి సోర్స్ ప్రకారం అయితే యాక్చువల్లీ భయ్యా సన్నీ యాదవ్ని ఎన్ఐఏ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఆయనని ఢిల్లీకి తరలించి విచారణ నిమిత్తం ఆయనను విచారణ చేస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది విచారణ ఏంటి అనేది తెలీదు. కానీ సీరియస్గానే భయ్యా సన్నీ యాదవ్కి సంబంధించి ఒక సీరియస్ ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తోంది. ఆయన మొబైల్స్ కావచ్చు, లేకపోతే ఆయన చేసినటువంటి వ్లాగ్స్ కావచ్చు, ఆయన ఎవరెవరిని కలిశాడు అన్నటువంటిది కావచ్చు, ఆయన దగ్గర ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, అట్లాగే ఆయన అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎక్కడి నుంచి అమౌంట్ వచ్చింది అండ్ ఎవరెవరితోని మాట్లాడిండు, ఇదంతా కూడా పోలీసులు సేకరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. చూడాలి మరి Bayya Sunny Yadav మరి నిజంగానే పాకిస్తాన్ పాకిస్తాన్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళకి స్పైగా వ్యవహరించిండా, పూర్తిగా ఇండియా ఇన్ఫర్మేషన్ ఈయన కూడా షేర్ చేసిండా, వ్లాగర్ ముసుగులో ఈయన కూడా ఏదన్నా స్పై చేసిండా అనే కోణంలోనైతే విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వ్లాగర్గా సక్సెస్ అయిండు కా కానీ పదమూడేళ్లకే యాక్చువల్లీ ఆయనకు పెద్ద ఎత్తున ఇంట్రెస్ట్ ఉండే, అంటే బైక్, ఈ రైడింగ్, ఈ వ్లాగ్స్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ ఉండే. అందుకని ఆ ఆ కెరీర్లోనే ఆయన సెట్ అవ్వాలనుకున్నాడు. అందులో భాగంగానే రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ ప్రాంతంలో ఆయన మంచిగా సెట్ అయిండు. దేశ విదేశాల్లో తిరగడం స్టార్ట్ చేసిండు. లదాఖ్కి వెళ్ళి వచ్చినటువంటి ఆ వ్లాగ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆయన బ్యాక్ తిరిగి చూసుకోనటువంటి పరిస్థితి. అలా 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 ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చిండు. కానీ టూ మిస్టేక్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకటేమో యాజ్ ఏ వ్లాగర్ ఆయన చేసుకుంటే ఆయనకున్నటువంటి సబ్స్క్రైబర్స్, అభిమానులు అది వేరు, ఆ కథ వేరు. కానీ నువ్వు ప్రమోషన్ చేస్తుంది ఏంటి అనేది కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించలే. కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిండు, ఆయన పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, ఆయన లైఫ్ స్టైలే మారిపోయింది, మిడిల్ క్లాస్ అబ్బాయి పూర్తిగా లైఫ్ స్టైలే మారిపోయింది అనేది ఆయన మీద ఉన్నటువంటి అతిపెద్ద ఎలిగేషన్. అదే బెట్టింగ్ యాప్స్ ద్వారా సంపాదించాడు అని. ఇంకోటి, ఇప్పుడు పాకిస్తాన్కి ఐదు సార్లు ఎందుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది? పాకిస్తాన్ దేశంలో అంత అందమైన ప్రదేశాలు ఏమున్నాయి, అంత ఎక్స్ప్లోర్ చేయాల్సింది ఏముంది? పాకిస్తాన్ని వదిలేసి నువ్వు ఎక్కడైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు కదా. ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు నువ్వు అక్కడే ఎట్లుంటావు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో వీటన్నిటికీ కూడా ఆయన ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఎన్ఐఏ అధికారులు ఒకవేళ క్లీన్ చిట్ ఇచ్చిండ్రు, పాకిస్తాన్లో ఈయన ఏం స్పై లాగా ఏం లేడు అనేది ఏదైనా ఓకే, ఆయన ఏం స్పై కాదు అని తేలినా ఇక్కడ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన దాంట్లో మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. సో చూడాలి భయ్యా Bayya Sunny Yadav కేసులో మరి ఏం జరగబోతోంది, ఎన్ఐఏ అధికారులు ఎన్ని రోజుల పాటు విచారణ చేయబోతున్నారు, నిజంగానే ఆయన ఏమన్నా స్పై చేసిండ్రా, ఇట్లాంటి అన్ని కోణాల్లో అయితే సీరియస్గా విచారణ అయితే జరుగుతోంది.